రాగండి కదా,
రాగంట్లు పెద్ద పెద్ద బాగుంది, అన్ని బతికా ఉన్నాయి. నోరు
హీరో సిగ్గుపడుతున్నాడు. నువ్వు సిగ్గుపడమాకండి, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది. కెమెరా ముందు రావాలంటే చాలా సిగ్గు.
क्या फैसले जाको है।
బాగున్నావు. కాలేజ్లో మా అమ్మాయి కాలేజ్ అయినా స్కూల్ అయినా తనకి ఏవి కూడా డ్యాన్సులు అనేసి ఎక్స్ట్రా ఏదో అంటారు కదా, యాక్టివిటీస్ అలాంటివి అలాంటివి ఏమి ఉండవండి. వాళ్ళ కాలేజీలో కూడా అంతే అయింది, స్కూల్ లైఫ్లో కూడా అంతే.
ఇది ఆర్డర్ పెట్టాను నేను ఫ్లిప్కార్ట్లో, వచ్చింది పొద్దున.
ఏమే ఏమో ఈ అమ్మాయి కోసమే బుక్ చేశాను, అది ఆర్డర్ పెట్టాను. పిల్లల కాడ కూడా అడుక్కుంటుంది నాప్కిన్.
ఒకటి రెండు.
అయిపోతున్నాడు మా అమ్మాయి కంటే.
అబ్బాయిలు అంతేగా, ఏమంటాం.
హలో హాయ్ అండి, welcome back to M R F B daily vlogs అండి. ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇంకా పొద్దున్నే పాలైతే పొయ్యి మీద పెట్టేశాను. రోజు వంటతో స్టార్ట్ అయ్యిద్ది కదా, ఇవాళ అయితే పొయ్యి మీద పాలు పెట్టాను. బాక్స్ కొంచెం లేటుగా అయితే పెడుతున్నాను ఇవాళ. అంటే మా అమ్మాయి వెళ్ళిపోయినాక బాక్స్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మా అమ్మాయికి అయితే పాలు కాచి చల్లారుస్తున్నాను. ఇంకా తను టిఫిన్ కిందకైతే కాయలు తింటానని చెప్పింది. ఇంకా తనకైతే అన్నీ రెడీ చేసి పెట్టేశాను. ఇంకా తనైతే జడేపించుకుంటుందండి. టైం అయితే అవుతా ఉంది తనకైతే. ఇంకా వాళ్ళు ఎందుకు లేట్ అంటే చల్లగా ఉంటుంది కదా నాలుగు రోజుల నుంచి వాతావరణం, ఎందుకో లేవబుద్ధి అవ్వలేదు. కొంచెం లేటుగా పెడదాంలే బాక్స్ అన్నట్టుగా ఇంకా లేటుగానే పెడుతున్నాను వాళ్ళ బాక్స్ అయితే.
ఏం ఆరిపోతాయి.
హాయ్ చెప్పు.
హాయ్,
ఆంటీ చేపలు తెచ్చింది, తీసుకో తీసుకో అని.
చేపలు తెచ్చాను, బాగున్నాయి, తెచ్చుకోమంటున్నానమ్మా. ఇవి పెద్ద పెద్ద చేపలు తెచ్చాను. అది పప్పు పప్పు వద్దు వద్దు, చేపలు తీసుకో, బాగున్నాయి, బతికిన చేపలు తెచ్చాయి.
తెచ్చింది పెద్దయ్యే కానీ బాగానే ఉన్నాయి చేపలు. రాగింది కదా,
రాగంట్లు పెద్ద పెద్ద బాగున్నాయి, అన్నీ బతికా ఉన్నాయి. నోరు దెబ్బ
వద్దులే
ఇంకో రొయ్యలు, పెద్ద రొయ్యలు అయ్యాం సన్నగా చెప్పండి.
పెట్టేసుకో.
తీసుకో చేపను తీసుకో.
వద్దు వద్దు.
లేదు తీసుకోవట్లా, తీసుకొని కూడా నెల అవుతుంది. మళ్ళీ రెండు చేపలు తీసుకోవట్లేదు, మళ్ళీ ఎప్పుడు తీసుకురమ్మా?
నెల మొన్నేగా దసరా సెలవులు అయిపోయినాక మొన్న తీసుకుంటే నెల అయిందంట.
ఏం తీసుకురా తీసుకురా సెలవు
తీసుకుంటాలి రేపు ఆదివారం పులుసు పెట్టాలి. చాలా రోజులు తినగా ఎంత ఆదివారం పెద్ద చేపలు
చెప్తాను.
పులుసు పెట్టి
రెండింటికా అన్నం? ఒకటింటికి.
పన్నెండింటికి
ఒకటింటికా? మరి అప్పుడు దాకా ఉండాలిగా ఒకటింటికి అంటే.
ఉండిద్ది. వాళ్ళకే బాగానే ఉంటారు ఇప్పుడు, తర్వాత ఇవన్నీ బయటపడతాయి.
అదే
టైం అవుతుంది. బాయ్ బాయ్.
ఇంకా చేపల ఆంటీ కూడా వెళ్ళిపోయింది, మా అమ్మాయి కూడా వెళ్ళిపోయిందండి. ఇంకా చేపల ఆంటీ అయితే చేపలు తీసుకోవట్లేదు, తీసుకో తీసుకొని గోల, రేపు ఆదివారం తీసుకుంటాలే ఆంటీ అని చెప్పాను. చాలా రోజులు అయిపోయింది చేప తిని కూడా. ఇక్కడ ఏం చేస్తున్నానంటే పప్పు పెడుతున్నానండి, తోటకూర పప్పు. ఇంకా చాలా రోజులు అయిపోయింది కదా, పది రోజులు అవుతుందేమో పప్పు చేసి తోటకూర. ఇంకా అందుకోసం తోటకూర పప్పు అయితే చేస్తాను. ఉత్తిగా అంటే ఎగురు ఎప్పుడు తినటం కన్నా కూడా పప్పులోకి కొంచెం తినబుద్ధి అయింది కదా తోటకూర. ఇంకా అందుకోసం అయితే తోటకూర పప్పు అయితే పెట్టేశాను. ఇంకా కుక్కర్లో కాబట్టి అన్నీ కలిపి పెట్టేస్తాం కదా, ఇంకా అంతే పెట్టేశాను నేను కూడా. ఇంకా పప్పు ఒకటే ఉడకాలి, టైం అయితే అవుతూ ఉంది. ఇంకా మా అబ్బాయికి అయితే ఎనిమిదిన్నర కల్లా వచ్చేసిద్ది ఆటో, ఎనిమిది నలభై అలాగా. కొంచెం లేట్ అయిపోయింది ఇవాళ నాకు బాక్స్ది. నేను అనుకున్నాను కదా లేట్గానే పెడదామని, కాకపోతే మా అబ్బాయికి అయితే ఆటో కదా వెళ్ళిపోతాడు తను. మా అమ్మాయి కంటే మా ఆయన షాప్ కాడ కాబట్టి బాక్స్ ఇచ్చేయటానికి వీలైద్ది, మా అబ్బాయికి అలా అవ్వదు, తనతో పాటు బాక్స్ ఇచ్చేయాలి. ఇంకా తోటకూర అయితే ఎనిపేసుకొని తాలింపు అయితే వేసేసుకున్నానండి. ఇంకా దాంట్లో నంచుకుంటానికైతే ఏం చేయలేదు నేను, ఉడకపెట్టిన కోడిగుడ్డు ఉంది కదా అది పెట్టేసాను. టైం అయితే అవుతా ఉంది, ఇంకా ఆటో కూడా వచ్చింది ఒక ఐదు నిమిషాల్లో. ఇంకా పప్పు అయితే ఇలా గిన్నెలోకి చల్లార్చి బాక్స్ అయితే పెట్టేశాను. తను అయితే విడిగా బాక్స్లో పెట్టుకుంటున్నాడు, మా అమ్మాయి అయితే కలిపి పెట్టాలి, మా అబ్బాయికి అయితే విడిగా పెట్టమన్నాడు. ఎందుకంటే వాళ్ళు షేర్ చేసుకుని తింటున్నారంట స్కూల్లో, అందుకోసం అయితే ఇంకా తనైతే రెడీ అవుతా ఉన్నాడు.
జాగ్రత్తగా ఉండు, తొందరగా వస్తా.
అప్ప చెప్తున్నాడు మా అబ్బాయి, ఏది పోగొట్ట మాక, సరిగా ఉంచు, ఏది కదిలి మాక అంట.
ఆ.
నేనేదో చిన్నపిల్లలాగా. యూనిఫామ్ బాగుంది కదా ఇది మా అబ్బాయికి, red maroon pant. Hero hero సిగ్గుపడుతున్నాడు. నువ్వు సిగ్గుపడమాకండి, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది.
సిగ్గా.
ఇంకా మా అబ్బాయికి కూడా ఆటో వచ్చేసిందండి, తను కూడా వెళ్ళిపోయాడు. ఇంకా నాకు అప్ప చెప్పేసి పనులన్నీ తనైతే వెళ్తున్నాడు. ఇంకా మా అబ్బాయి లేకపోతే కొంచెం బోరు కొడతా ఉండిద్ది, నేను వచ్చేదాకా ఇల్లు జాగ్రత్త నువ్వు జాగ్రత్త అని చెప్పి వెళ్తున్నాడు. ఇదిగోండి మా ఆయన కూడా వచ్చేసారు. వచ్చి స్నానం చేసి వెళ్ళేటప్పుడైతే ఇంకా మా అమ్మాయి బాక్స్ కూడా ఇచ్చేసాను. ఇంకా లంచ్ బాక్స్. మా ఆయనకి కెమెరా ముందు రావాలంటే చాలా సిగ్గు. ఇప్పుడే వచ్చింది మా అమ్మాయి కాలేజీ నుంచి. నేను ఎందుకు వీడియో తీస్తున్నానంటే మా అమ్మాయి ఐడి చూసి, ఐడి లేదని ఫీల్ అయింది తను, ఐడి కార్డు లేదు మా కాలేజీలో అని ఫస్ట్లో చెప్పావుగా, మరేంది ఏది
ఐడి కార్డు నవంబర్లో ఇస్తారు అని చెప్పారు మా సీనియర్స్ అడిగితే.
నువ్వు ముందు లేదన్నావుగా ఐడి కార్డు కూడా లేదు అని.
ఆ, లేదు అన్నారు. లేదు అని మేము అనుకున్నాం జూనియర్స్. సీనియర్స్ని అడిగితే నవంబర్ లోపల ఇస్తారు అన్నారు.
భలే ఉంది మా అమ్మాయి ఐడి కార్డులో.
చీ, నేనేం బాలా. ఆ రోజు నాకు జ్వరం వచ్చింది. ఆ రోజు ఇంకా కైస్లెక్ జాకో హే.
వచ్చిచ్చేనా బాగానే ఉన్నావు, బాగున్నావు,
జ్వరం వచ్చింది నాకు.
బాగుంది కదా ఐడి కార్డులో మా అమ్మాయి హ్యాపీ. ఐడి కార్డులో ఐడి కార్డు వేసుకుంటాం నేను హ్యాపీ అనిపించింది కదా.
ఐడి కార్డు ఉంది బాలా. హ్యాపీ హ్యాపీ అసలు ఇస్తుంటే నవ్వుతూ వచ్చేస్తున్నా.
సబాత సబాకలే
Happy happy.
Photo card. ఇంకా మా అమ్మాయి ఐడి కార్డ్ చూసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అయిందంట. నేను ఇక్కడ ఫోటో దిగుతా తీస్తాను సరిగా నుంచో అంటే ఇక్కడ పెట్టినా ఇక్కడ పెట్టినా అని అంటుంది. పాపం మా అమ్మాయి వాళ్ళ కాలేజీలో, మా అమ్మాయి కాలేజ్ అయినా స్కూల్ అయినా తనకి ఏ కూడా డ్యాన్సులు అనేసి ఎగస్ట్రా ఏదో అంటారు కదా, యాక్టివిటీస్ అలాంటివి అలాంటివి ఏమి ఉండవండి. వాళ్ళ కాలేజీలో కూడా అంతే అయింది, స్కూల్ లైఫ్లో కూడా అంతే అయింది, కాలేజ్ లైఫ్ కూడా అంతే. ఫ్రెషర్స్ పార్టీ అంటారు కదా, అదే కొత్తగా జాయిన్ వాళ్ళకి సీనియర్స్ ఇస్తారంట, అది కూడా లేదంట. బాగానే ఉందిలే అయ్యా,
ముజే దిక్లా జ్వరం వచ్చిన వాళ్ళు ఎలా ఉంటారు ఇంకా చెప్పండి?
ఇలా ఉంటారు. ఇలా
అందుకే అలా ఉన్నా.
ఇలా ఉంటుంది.
బాగానే ఉంది ఐడి కార్డు, నాకు నచ్చింది. మా అబ్బాయి కుళ్ళు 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 పోతాడు మా అబ్బాయి. పానీలు అయితే నాప్కిన్స్ నాగే ఇది ఆర్డర్ పెట్టాను నేను ఫ్లిప్కార్ట్లో, వచ్చింది పొద్దున. ఏమే ఏమో ఈ అమ్మాయి కోసమే బుక్ చేశాను, అది ఆర్డర్ పెట్టాను. పిల్లల కాడ కూడా అడుక్కుంటుంది నాప్కిన్లు బాగుందని, అందుకని తీసుకున్నాను. మా తోడుకోళ్ళ అబ్బాయి వస్తే తన కాడ ఒక నాప్కిన్ ఉంటే అడిగి తీసుకుంది,
మా పెద్దమ్మ వాళ్ళ దగ్గర ఒకటి తీసుకున్నా.
మా అక్క కాడ ఒకటి అడిగి తీసుకుంది.
అయితే ఏమైంది, పెద్దమ్మ అక్క దగ్గర తీసుకోకూడదా?
అందుకని నేను తీసుకున్నాను, లేదని తీసుకున్నావని.
అయితే ప్లేట్ తీసుకుని బయటికి అందరికి అడుగుతారు. అయితే ఏమైంది?
వాళ్ళిద్దరు అంతేలేండి, మా అబ్బాయి అంతే. వచ్చింది తెలియదు, ఆరు అనుకుంటున్నాను, నూట ఇరవై చిల్లర, నూట ఇరవై మూడు రూపాయలే వచ్చింది.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు.
ఆరు నాప్కిన్ చేతిలో పట్టుకుని తీసుకెళ్తానికి ఊరికనే ఇలా నాప్కిన్. మా అబ్బాయి హైట్ అయిపోతున్నాడు మా అమ్మాయి కంటే.
అబ్బాయిలు అంతేగా, ఏమంటాం.
ఇంకా మా అబ్బాయి ఉంటే అంతేనండి, మా అమ్మాయితో చేతులు ఆడుతా గొడవ ఆడుతా తను ఏడిపిస్తూ ఉంటాడు. ఇంకా పోయిన సంవత్సరం అయితే హాస్టల్లో ఉన్నాడు కదా, మాకైతే బోరు కొట్టింది నాకు మా అమ్మాయికి. మా అబ్బాయి ఉంటేనే టైం పాస్. ఇంకా ఇవాళ వీడియో అయితే అంతేనండి, వాళ్ళిద్దరు అలాగే గొడవ ఆడుకుంటూ ఉంటారు. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అని ఇస్తే వీడియో కొంతమందికి తెలియద్దండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం.